With your vast area of expertise, మీరు ఎలాంటి టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, స్టడీ మెటీరియల్స్ కానీ సజెస్ట్ చేస్తారు sir in your area of expertise?
Yeah, first of all ఏంటంటే హెట్రోజీనియస్ స్టూడెంట్స్ వస్తారు. ఎగ్జాంపుల్ ఫార్మసీ వాళ్ళు రావచ్చు, ఇంజనీరింగ్ వాళ్ళు రావచ్చు, social sciences, commerce, different background నుంచి వస్తారు. ఆల్రెడీ మీ కన్సర్న్ సబ్జెక్ట్లో మీకు బేసిక్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి దానికోసం మీరు బేసిక్ బుక్స్ చదవాల్సిన అవసరం ఉండకపోవచ్చు. మిగతా సబ్జెక్టులకు సంబంధించి మాత్రం మీరు ఇంగ్లీష్ మీడియం అయ్యి ఉంటే మాత్రం ఎన్సీఈఆర్టీ ప్రయత్నం చేయండి. లేదు అనుకున్న మన తెలుగు అంటే అకాడమీ కాకుండా ఈ స్టేట్ ఎస్సీఈఆర్టీ ఉంది కదా, ఎస్సీఈఆర్టీ బుక్స్ కూడా ఆన్ ఫార్ ఇప్పుడు ఎన్సీఈఆర్టీ లాగానే ఉన్నాయి కాబట్టి ఆ రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని చదవండి. బట్ ఇంకా స్కూల్ పుస్తకాల కంటే నా అడ్వైజ్ ఏంటంటే అట్లీస్ట్ ఇంటర్మీడియట్ బుక్స్ అయితే మీరు చదవండి చాలు. అంటే ఆ కన్సర్న్ సబ్జెక్ట్లో ఫస్ట్. రెండవది ప్రతి సబ్జెక్టుకు ఒక స్టాండర్డ్ బుక్ ఏదైనా ఒకటి తీసుకోండి. తర్వాత క్లాస్ నోట్స్, ఈ మూడు తప్ప అవసరం లేదు. ఎగ్జాంపుల్ హిస్టరీనే తీసుకోవాల్సి వస్తే ఇండియన్ హిస్టరీకి ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ బుక్, దాంతోపాటు క్లాస్ నోట్స్ ఇక్కడ సార్ చెప్పేది కానీ ఆ రెండు మిక్స్ చేసుకోగలిగితే మీరు నిజంగానే బాగా రాయగలరు. నేను ఇందాక కూడా చెప్పాను ఏమనంటే మీరు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కావద్దు, టు the point ఎగ్జామ్కి ఉండాలంటే ఈ రెండు తోటి సక్సెస్ అవ్వచ్చు. లేదు అంటే మీరు నంబర్ ఆఫ్ బుక్స్ చదువుతూ పోతే చాలా ఇబ్బంది అనేది వస్తుంది. ఓవర్లాప్ సిలబసే ఆల్రెడీ ఓవర్లాప్, మళ్ళీ మన నాలెడ్జ్ కూడా ఓవర్లాప్ అవుతుంది. రాయాల్సింది ఎంత అంటే 180 to 250 వర్డ్సే రాయాలి అక్కడ. దీనికోసం ఇవి అంతంత చేయాల్సిన అవసరం కూడా జనరల్గా లేదు. వాళ్ళు 300 వర్డ్స్ అంటున్నారు కానీ నిజానికి 300 వర్డ్స్ అంటే 15 questions, 4500 words within 3 hours కాదు అది. నేనంటే 2.5 hours exam. ఎందుకు అంటే ఫస్ట్ మీ దగ్గర నుంచి క్లరికల్ వర్క్ కొంత తీసుకుంటాడు ఇన్విజిలేటర్, అది టైం పోతుంది. రెండవది వచ్చేసి మీరు ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేయడానికి క్వశ్చన్స్ అయితే చదవాల్సిందే కదా. ఆ చదివి నీ మైండ్లో ఫ్రేమ్ చేసుకోవడానికి every minute count, second count అవుతుంటుంది కదా. అట్లాంటప్పుడు 2.5 అవర్స్ అంటే హార్డ్లీ 150 మినిట్స్. ఈ 150 మినిట్స్లో మనము 100 సారీ 15 క్వశ్చన్స్ రాయాలి. మనం 10 అనుకుంటున్నాం కదా, యాక్చువల్గా అక్కడ 6 to 7 minutes రాయగలం. అంటే మనమేం రోబో కాదు, లేకపోతే ఇంకొకటి కాదు కాబట్టి. సో దాంట్లో 6 to 7 మినిట్స్లో ఎంత రాయగలం, ఎంత ప్రాక్టీస్ ఉంటే టు the point కరెక్ట్గా ఉండగలిగితే చాలు, అదొకటి చేయొచ్చు.